యూటీఎఫ్ జిల్లా ఆశీర్వాదం కావాల్సిందిగా జిల్లా శాఖ.
ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ స్వర్ణోత్సవ సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా సమావేశమైన యూటీఎఫ్ సభ్యులందరికీ స్వర్ణోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాలా సంతోషకరమైన సందర్భం. ఒక సంఘం స్వర్ణోత్సవాలు జరుపుకోవడం అంటే చాలా అరుదైన సందర్భం. ఈ సందర్భంగా మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే, ఒక విజ్ఞానవంతమైన సమాజ నిర్మాణంలో మనమందరం కూడా భాగస్వాములు అవుతున్నాం. దానికి అందరం కూడా గర్వపడాలి. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మారాలని, ప్రజాప్రభుత్వం ఏర్పాటు కావాలని బలంగా కోరుకున్న మొదటి వ్యక్తుల్లో ఉపాధ్యాయులు ముందు వరుసలో ఉంటారు. కోరుకోవడమే కాదు, ఆ రకమైన నిరసన గళాన్ని ప్రజా వ్యతిరేక ప్రభుత్వం పైన వినిపించడంలోనూ మీరు ముందున్నారు. మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి సహకారంతో ఈ రాష్ట్రంలో తిరుగులేని మెజార్టీతో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైంది. బహుశా భారతదేశ రాజకీయాల్లో ninety three percent strike rate అనేది ఎవరికి లభించని అరుదైన గౌరవం, రికార్డు. అట్లాంటి రికార్డును ఎన్డీఏకు సొంతం చేయడంలో ఉపాధ్యాయుల భాగస్వామ్యం మరువలేనిది. మీ అందరికీ స్వేచ్ఛావాయువులు వచ్చాయని నేను కూడా నమ్ముతా ఉన్నా. ఐదేళ్ల నిర్బంధం నుంచి, ఐదేళ్ల వేధింపుల నుంచి, ఇబ్బందుల నుంచి అందరం బయటపడ్డాం. మీతో సహా మేమందరం కూడా. నా జీవితంలో నేనెప్పుడూ అన్ని ఇబ్బందులు పడిండను. గేయానంద్ గారు నాకు దాదాపు నలభై సంవత్సరాలుగా చాలా దగ్గరగా ఉన్నాం, మేమందరం పనిచేసాం కలిసి. తెలుసు నా మనస్తత్వము, నా జీవితము అంతా కూడా ఆయనకి చాలా సుపరిచితం. అట్లాంటి నా మీదే ఐదు సంవత్సరాల కాలంలో పద్దెనిమిది కేసులు పెట్టారు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు, విపరీతమైన వేధింపులు. ఒక దశలో అయితే నువ్వు రాయదుర్గంలో ఉండడానికి వీల్లేదు, ఖాళీ చేసి వెళ్ళిపోవాలని బలవంతంగా పోలీస్ జీపులో ఎత్తి నన్ను బయటికి పంపించే ప్రయత్నం కూడా చేశారు. కానీ అన్నీ తట్టుకున్నాం, నిలబడ్డాం, పోరాడాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్నాం, ఒక మంచి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేసుకోగలిగాం. ఈరోజు స్వేచ్ఛే కాకుండా సౌకర్యాల మెరుగుదలకు, అట్లాగే విజ్ఞానవంతమైన సమాజ నిర్మాణంలో మీ భాగస్వామ్యాన్ని పెంచడానికి కొత్త ప్రభుత్వం, మీ మంత్రి, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో శక్తివంతమైన చర్యలు తీసుకుంటా ఉంది. ఆచరణ యోగ్యమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతా ఉంది.
మనం చూసాం, నూట పదిహేడో జీవో రద్దు చేయాలని పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి. ఆ జీవో రద్దుకు ఇప్పటికే ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆ జీవో రద్దుకు నేను కూడా నా వంతు ప్రయత్నం చేస్తానని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇక్కడే మనకు కల్లెం అనే గ్రామంలో ఒక పాఠశాల ఉంటుంది. గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్ ఉంటుంది, రోడ్డు ఇటువైపు హై స్కూల్ ఉంటుంది. మూడు నాలుగు ఐదు గ్రామంలో ఉండే స్కూల్ కాకుండా హై స్కూల్లో విలీనం చేస్తే ఆ టీచర్లంతా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇట్లా ఉంది మా పరిస్థితి, పిల్లలందరూ రోడ్డు దాటితే ఇబ్బందులు వస్తాయని చాలా మంది తల్లిదండ్రులు స్కూల్ పంపడమే మానేస్తా ఉన్నారు. ఎందుకంటే అది రాయదుర్గం బళ్ళారి రోడ్డు కాబట్టి విపరీతమైన వాహనాల రద్దీ ఉంటుంది అని నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు నేను వెంటనే ఆ విలీన నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మళ్ళా ప్రాథమిక పాఠశాలకు పూర్తి స్థాయిలో తరగతుల నిర్వహణకి చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటి మంచి నిర్ణయం నాకు అనిపించింది, ఉపాధ్యాయులను యాప్ల భారం నుంచి బయటపడేయడం. చేశారా లేదా? ఇంకా చేయలేదా? ఇప్పుడు మరుగుదొడ్లు, పరిసరాలు, ఈ ఫోటోలు తీసేది ఇవన్నీ లేవు కదా, తీసేయలేదా? ఇప్పుడు ఫేషియల్ రికగ్నైజేషన్ స్టూడెంట్స్ది, తర్వాత మరుగుదొడ్లు ఫోటోలు తీయడం హెడ్ మాస్టర్ బాధ్యత, ఇవన్నీ బాగా తగ్గించినారు కదా భారం. ఇంకా యాప్ల భారం తగ్గించే తగ్గించేదానికి ప్రభుత్వంతో మాట్లాడదాన్ని కూడా తగ్గించే ప్రయత్నం చేద్దాం. అట్లాగే తొలి సంతకమే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన రోజు నేను కూడా ఉన్నా సచివాలయంలో. తొలి సంతకమే పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఉపాధ్యాయుల నియామక దస్త్రం పైన ఆయన సంతకం పెట్టారు. డిఎస్సి, మెగా డిఎస్సిని త్వరలోనే ప్రభుత్వం నిర్వహించబోతా ఉంది. దాని ద్వారా అన్ని వేల మంది ఉపాధ్యాయులు కొత్తగా మీకు తోడైతే విద్యా ప్రమాణాలు మెరుగుపడడానికి, సామాన్యుల పిల్లలకు విద్య మరింత చేరువ కావడానికి, నాణ్యమైన విద్యను ప్రతి పల్లెటూరులోనూ అందించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆ మెగా డిఎస్సి నియామకాలు కూడా వచ్చే విద్యా సంవత్సరం నాటికి పూర్తి చేస్తామని ఇప్పటికే నారా లోకేష్ బాబు గారు హామీ ఇచ్చిన సందర్భాన్ని కూడా మీకు నేను గుర్తు చేస్తా ఉన్నా. ముందు ఒక ఆయన ఉండేవాడు, ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రవీణ్ ప్రకాష్ అని. ఆయన వస్తామన్నాడంటే టీచర్లలో గుండె దడ, ఎక్కడికి వస్తాడో, ఏం మాట్లాడతాడో, ఎవరి మీద చర్యలు తీసుకుంటాడో అని ఒకటే టెన్షన్. ఎక్కడికి వస్తాడో తెలియదు. పిచ్చోడి చేతిలో రాయిలాగా ప్రభుత్వం చేతిలో, జగన్ చేతిలో ప్రవీణ్ ప్రకాష్ ఒక రాయిలాగా ఉపయోగపడ్డాడు. ఐవార్ల మీద వే తీవ్రమైన వేధింపులు ఆయన ప్రారంభం చేసి దాన్ని చాలా కాలం కొనసాగించాడు. మొన్న మన పాత జిల్లా కలెక్టర్ కోనా శశిధర్ గారు వచ్చారు. మనకెవరికీ తెలియదు ఆయన వచ్చింది. ఆ రోజు రాత్రి నాకు ఫోన్ చేశాడు, సార్ నేను మీ జిల్లాకు వచ్చాను, యూనివర్సిటీకి వెళ్ళాను ఇట్లా అని చెప్పాడు. అంటే ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చిన విషయమే మనకు తెలియదు, కానీ అదే ప్రవీణ్ ప్రకాష్ వస్తే అదొక సంచలనంగా వేధింపుల పర్వం కొనసాగింపులో భాగంగా వస్తాననే భయం టీచర్లలో ఉండేది. అదంతా కూడా ఇప్పుడు లేదు. ఖచ్చితంగా మంచి వాతావరణం, ఉపాధ్యాయులకు ప్రభుత్వానికి మధ్య ఒక స్నేహపూరితమైన వాతావరణం ఉంటుంది. ఈ మధ్య మంత్రి నారా లోకేష్ బాబు గారు కూడా తరచూ ఉపాధ్యాయ సంఘాలతో సమావేశాలు పెట్టుకుంటా ఉన్నారు. మీ సాధక బాధకాలు తెలుసుకుంటా ఉన్నారు. పరిష్కరించదగ్గవి, ఆర్థిక భారం లేనివి అనేకం తీర్చేదానికి చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈ రకంగా ఒక మంచి వాతావరణాన్ని కల్పించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. బహుశా నిన్ననో ఈరోజు నిన్ననే విడుదలైనట్లుంది. ట్రాన్స్ఫర్స్ కూడా చాలా పారదర్శకంగా ఎప్పటిదాకా అప్లై చేసుకోవచ్చు, ఎప్పటికీ అది ప్రతిపాదిత జాబితా ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. స్కూల్ అసిస్టెంట్లు ఎప్పుడు, తర్వాత మరి ప్రాథమిక స్థాయిలో పనిచేసే ఉపాధ్యాయులకు ట్రాన్స్ఫర్లు ఎప్పుడు, హెడ్ మాస్టర్ల ట్రాన్స్ఫర్లు ఎప్పుడు అనేది ఒక నిర్దిష్టమైన కాల పట్టిక కూడా విడుదల చేసి ఆ రకంగా సిఫార్సులకు తావు లేకుండా, రాజకీయ జోక్యం లేకుండా పూర్తి ఏవైతే ఆ నిర్దేశించిన నిబంధనలు ఉంటాయో వాటికి అనుగుణంగానే ఉపాధ్యాయ బదిలీలు జరగాలని ఈ ప్రభుత్వం బలంగా కోరుకుంటా ఉంది. ఆ రకమైన ఏర్పాట్లు చేస్తా ఉందనే విషయాన్ని మీకు నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇవి చాలు, ఇంకా అనేకం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఐదు సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైన రంగం, చిన్నపిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే బృహత్తరమైన బాధ్యతను మీ భుజస్కంధాల పైన వేసుకొని పనిచేస్తున్న టీం మీది. మీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయాలు, సహకారాలు ఇంకా అందించడానికి మీకు తోడుగా నేను ఎప్పుడూ ఉంటానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మరి ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళందరూ నాతో చాలా సన్నిహితంగా ఉంటారు. నేరుగా మా ఇంటికి వచ్చి, నా బెడ్రూమ్లోకి వచ్చి మాట్లాడి మరి వాళ్ళు ఫోన్ చేయించుకోవడము లేకపోతే ఏదైనా విషయాలు మాట్లాడిపోతా ఉంటారు నాయకులందరూ కూడా. ఎందుకంటే వాళ్ళకి అంత స్వేచ్ఛ ఉంటుంది నా దగ్గర. ముందు నుంచి నేను గతంలో మంత్రిగా ఉన్నా ఎక్కడా కూడా అడ్డంకులు ఉండవు, నేరుగా రావచ్చు, మాట్లాడచ్చు, సమస్యలు చెప్పచ్చు. ఇక్కడ ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు ఉంటే నాకు సలహాలు ఇవ్వచ్చు. ఆ రకమైన ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణం నా దగ్గర ఉంటుందని కూడా మీకు నేను మనవి చేస్తూ, గతంలో ఐదు సంవత్సరాల్లో మొదటి వారంలో జీతాలు వచ్చిన సందర్భమే లేదు. పదహైదో తేదీ వచ్చిన జీతాలు అందే పరిస్థితి ఉండేది కాదు. ఈఎంఐలు చాలామంది ఉపాధ్యాయుల జీవితాల్లో ఈఎంఐ అంటే ప్రముఖ పాత్ర. ఒకటో తేదీ వస్తే మొత్తం ముప్పై తేదీ నుంచినే లెక్కాచారాలు వేసుకొని ఈ నెల ఎంత కట్టాలా, ఎవరికి ఎంత కట్టాలా, ఏంటి ప్రియారిటీ ఏంటి, ఈ నెలలో వీళ్ళకి ఇంత కట్టాల్సిన అవసరం ఉంది కదా అని లెక్కాచారాలు వేసుకొని తొలి వారంలోనే వాటన్నిటినీ చెల్లించే ఒక క్రమశిక్షణ కలిగిన వ్యక్తులు మీరు. కానీ గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల బ్యాంకుల్లో కూడా చాలా ఇబ్బందులు పడి సకాలంలో ఈఎంఐలు కట్టక చాలా బాధపడిన సందర్భాలు చూసాం. ఇప్పుడు సకాలంలో జీతాలు వస్తూ ఉన్నాయి. అట్లాగే మీరందరికీ ఒక మంచి వాతావరణంలో విధులు నిర్వహించుకునే పరిస్థితి ఉంది. అనేక సమస్యలు ఉన్నాయి తీర్చాల్సినవి. వాటిని ఒక్కటొక్కటిగా, ఎందుకంటే తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు ఉంది ఈ రాష్ట్రానికి. ఊహించనంత అప్పు, మోయలేనంత అప్పు. వీటన్నిటినీ అధిగమించుకుంటూ ఒక్కొక్కటే పరిష్కారం చేసుకుంటూ ఒకవైపు ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తూ పేదల సంక్షేమాన్ని ఎక్కడా తగ్గించకుండా ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎలాంటి డోకా లేకుండా చర్యలు చేపడుతూనే మరోవైపు ఉద్యోగులు, ఉపాధ్యాయుల మేలు కోసం నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇన్ని ఇబ్బందులు ఉన్నా మీ పట్ల ప్రభుత్వం చాలా సానుకూలంగా ఉంటుందని నేను భావిస్తా ఉన్నా, ఆ రకంగా నమ్ముతా ఉన్నా. మీకు వరగూడాల్సిన వసతులు ఏమున్నా వాటిని ప్రభుత్వం నుంచి తెప్పించడానికి, రప్పించడానికి ప్రభుత్వంలో నాకున్న పలుకుబడిని, అధినాయకత్వంలో నాకున్న పరిచయాలను తప్పకుండా ఉపయోగిస్తానని మీ అందరికీ మనవి చేస్తూ, ఈ జిల్లా స్వర్ణోత్సవాలు రాయదుర్గంలో జరుగుతున్నందుకు గర్విస్తూ ఆనందపడుతూ ఈ స్వర్ణోత్సవాలను ఇక్కడ నిర్వహిస్తున్న రాయదుర్గం నియోజకవర్గ యూటీఎఫ్ అనుబంధ విభాగాల వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మరియు శాసనసభ్యులు గారికి తమ యొక్క వినతి పత్రాన్ని అందజేస్తున్నారు. వీళ్ళ.
నుంచి అనంతపురం జిల్లాలో పనిచేస్తున్న యూనియన్.